వర్ధిల్లాలి జై భీమ్ MRPS. వర్ధిల్లాలి జై భీమ్ MRPS.
వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
మనందరి పనులు కాలేదు. కానీ ఈరోజు ప్రశ్నించే గొంతు నా తమ్ముల ద్వారా, జానయ్య అయితేనేమి, మిగతా తమ్ముల ద్వారా ప్రశ్నించే గొంతు బలంగా ఉండడం వలన మీ పనులన్నీ రాజబాటలుగా మారినాయి. కానీ ఇంకా రాజ్యాంగంగా మీకు అందరికీ ఇంకా విలువలు కూడా సమకూర్చుకోవాలన్నా, ఇంకా రాజ్యాంగ పరంగా ఎన్నో విలువలు మీరు పొందాలన్నా ఒకటే ఒకటి మనం చేయాల్సింది. రాబో దినాల్లో నేను ఎన్నో సభలలో చెప్పే మాట, ఓటుకు నోటు. అర్థమైందా? ఏదైనా ఓటేసినప్పుడు నోటుకు అమ్ముడు పోకుండా మీరందరూ నిలబడితే రాబో దినాల్లో తమ్ముడు జానయ్య ఎమ్మెల్యే కావడం ఖాయం. ఓకేనా? తమ్ముడే మా మాటిని మంత్రాలయంకి ఎమ్మెల్యే కావచ్చు, మా మత్తు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే కావచ్చు, మా పోతప్ప నందవరానికి మండల అధ్యక్షుడు కావచ్చు, అర్థమైనా? మా చెల్లి సర్పంచ్ కావచ్చు, ఈ చెల్లి కూడా మండల అధ్యక్షులు కావచ్చు. ఎట్లా అంబేద్కర్ భావజాలంలో రాబో దినాల్లో ఎవరు కూడా ఓటుకు అమ్ముడు పోకండి. ఎవరైనా ఓటుకు నోటిస్తే మేము అంబేద్కర్ వారసులమని ఆనాడు చెప్పండి. అద్భుతమైన విజయాలు ఎక్కడున్నాయి? మీ పాదాల కిందే ఉంటాయి. విజయాలు పైన కాదు, రాబో దినాల్లో అంబేద్కరిస్టులు, దళిత జాతి బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఏనాడైతే ఓటుకు నోటు అమ్ముడు పోకపోతే ఆ రోజు విజయాలన్నీ మీ పాదాల కిందనే ఉంటాయని నమ్మండి. ఇక ముఖ్యంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు చాలా ఆనందం.